Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఏడవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ఈ రెండు మార్కెట్లో సింపుల్గా చెప్పేస్తా ధరలు. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కాల్ చేసి అడగచ్చు. ముందుగా కోలార్ చూసుకుందాం. ఇక కోలార్లో చూసుకుంటే ఈరోజు టాప్ రేటు పదహైదు కేజీల బాక్సు మూడు వందలు టాప్ రేట్ పడింది. మంచి క్వాలిటీలు ఉంటే రెండు వందల నుంచి ధరలు అయితే పలికాయి. రెండు ఇరవై, రెండు ముప్పై, రెండు నలభై, రెండు యాభై ఇట్లా రెండు డెబ్బై రూపాయల వరకు అయితే మంచి క్వాలిటీలు అయితే పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు ఇవన్నీ యాభై రూపాయల నుంచి ప్రారంభ ధరలు రెండు వందల వరకు అయితే పలికాయి. యావరేజ్ మార్కెట్ అంతా కోలార్ మార్కెట్లో యాభై రూపాయల నుంచి రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై రూపాయల వరకు యావరేజ్ రేట్లు అయితే పెరిగాయి. ఒక ఐటమ్ మాత్రమే మూడు వందల టాప్ రేటు. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా కలకడ ఇక్కడ కూడా పెద్దగా మార్పు లేదు. రెండు వందల యాభై రూపాయలు సూపర్ టాప్. యావరేజ్ రేట్లన్నీ ప్రతి రైతుకి పడుతున్నది యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు. ఇవి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏమన్నా పెరిగినా కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా.